Welcome to tarot divine messages one. Dear viewers, me person విషయంలో ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు చాలా ఇన్నోసెంట్ అండి, బట్ మీ ఇన్నోసెన్స్ని అవకాశంగా తీసుకోవడానికి అవకాశమే లేదు అని చెప్తున్నారండి మీ పర్స్ మీ పర్సన్ విషయంలో, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. వాళ్ళు కొంచెం నెగిటివ్ వైబ్స్లో ఉన్నారండి, ఏదో విషయంలో మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నవాళ్ళు, సపరేషన్లో ఉన్నవాళ్ళు మీరు న్యూ పర్సన్ దగ్గరికి వెళ్తారేమో అని వాటిని ఆపడానికి చూస్తున్నారండి, ఓకేనా? ఎస్, ఎగ్జాస్ట్ అయ్యేలా చేయాలని చూస్తున్నారు. But you are the master of the controller అండి. మీ ఎమోషన్స్ మీరు ఈజీగా కంట్రోల్ చేసుకోగలుగుతారు. So no need to worry, keep going. And me right పర్సన్ని రైట్ టైంలో ఖచ్చితంగా అట్రాక్ట్ చేసి తీరుతారు. అండ్ ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు మీ సోల్మేట్ మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళతో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పుడు ఆ టైంలో మాట్లాడకుండా వేరే టైంలో మాట్లాడండి. ఎందుకంటే బయట నుంచి ఇన్ఫ్లుయెన్సెస్ అనేవి కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఓకేనా? Thank you for watching.